పేరు బాలాజీ. నేను ఈ గుడికి వైస్ చైర్మన్ని. దాదాపు గుడి పెట్టినప్పటి నుంచి గుడికి వస్తూ ఉన్నాను. నా చిన్నప్పటి నుంచి వస్తున్నాను. ఇక్కడ ఈ వార్షికోత్సవం ప్రతి సంవత్సరము ఘనంగా జరుగుతుంది. ఈసారి కూడా చాలా ఘనంగా జరిగింది. ముప్పై నాలుగో వార్షికం చాలా ఘనంగా జరిగింది. అంతేకాక జ అన్నదాన కార్యక్రమం, ఏ కార్యక్రమం, హోమ కార్యక్రమాలు కానీ చాలా బాగా చేశారు. ఇట్లాంటి కార్యక్రమాలు రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. చాలా గొప్పగా కార్యక్రమం జరుగుతుంది. అదే రేపు గురు పౌర్ణిమ వచ్చినా గురు పౌర్ణిమ కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంది. పల్లకి సేవ ఉన్నది. పల్లకి సేవ కూడా అందరు పాల్గొంటారు. భక్తులు పాల్గొని చాలా ఘనంగా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. ఇంకా సాయిబాబా చేయడం అది మా అదృష్టంగా భావిస్తున్నాము. అందరికీ దొరకని అదృష్టం మాకు దొరుకుతుంది. అది సునీల్ కుమార్ వల్లనే. చైర్మన్ సునీల్ కుమార్ గారు మా అందరినీ దీంట్లో ప్రతి విషయానికి పిలిచి మమ్మల్ని భాగస్వాములు చేశారు దీనికి. సో మాకు ఆ బాబాని సేవ చేసుకునేంత మాకు జీవితంలో ఇంకా ధన్యత చాలా పొందుతున్నాం దీని గురించి. బాబా గారి గుడికి నా చిన్నప్పుడు ఆయనే నన్ను తీసుకొచ్చాను. నేను రా గుడికి రాలేదు స్వయంగా. నిజంగా నా జరిగిన వాస్తవం చెప్తున్నాను. ఒకరోజు మా రాజు కాలనీలో ఉండేవాళ్ళం, ఇంటి బయట కూర్చున్నాము మన అరుగు మీద. ఒక పెద్ద ఆయన వచ్చి, ఏం బాబు ఇట్లా కూర్చున్నావు, గుడికి రావా అని అడిగారు నన్ను. నాకు వాస్తవంగా జరిగిన కథ ఇది. గుడికి రావా అంటే లేదంటే సాయిబాబా గుడికి రావా, నువ్వు రావాలి కదా అంటే సరే వస్తాను. నెక్స్ట్ వారం నుంచి వచ్చాను వచ్చాను నాకు చాలా బాగా అనిపించింది. తర్వాత అదే మనిషి నాకు కనిపించి, అంకుల్ బాగున్నారంటే గుర్తుపట్టినట్టు ఉన్నాడు. అంటే బాబా ఆయనంతా నన్నే పిలుచుకున్నాడు ఈ గుడికి. నేను స్వయంగా వచ్చింది. అప్పటి నుంచి దాదాపు ముప్పై సంవత్సరాలు జరుగుతుంది. ముప్పై సంవత్సరాల నుంచి గుడికి రెగ్యులర్గా వస్తూనే ఉన్నాను నేను. అది నాకు బాబా గారి మీద చాలా భక్తి, ప్రేమ. ఆయనకు ఏది తలుచుకున్నా కానీ నాకు అయిపోతుంది, మ్యాక్సిమం నాకు మంచిగా అవుతుంది.
నా పేరు వట్టెం వెంకటేశ్వర్లు. నేను రిటైర్డ్ ఎంప్లాయీని. సాయిబాబా గుడిలో సెక్రటరీగా పనిచేస్తున్నాను. సాయినగర్లో బాలానగర్ విలేజ్లో ఉంది. ఈ ముప్పై నాలుగో సంవత్సరం ఈ జరుపుకుంటున్నాము. సునీల్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము విజయవంతం జరుపుకున్నాము. సాయిబాబా విలువక ముందుకే పుట్ట ఉన్నది. దాని గురించి ఈ గుడి పేరు సాయి నాగేంద్రాలయము. ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరుతామని విశ్వాసం. పిల్లలు కాని వాళ్ళు కూడా వచ్చి మొక్కుకుంటారు. ఇప్పుడు అమ్మవారి కూడా దీంట్లో విగ్రహ ప్రతిష్ఠ చేసడం జరిగింది. తర్వాత దత్తాత్రేయ స్వామి గారు కూడా ఉంది. వెనక మూడు గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. నేను మూడు ఇండ్లు. సాయిబాబా నమ్ముకున్న వాళ్ళను, ఎవరైతే హృదయపూర్వకంగా నమ్ముకున్న వాళ్ళను వాళ్ళకు కాపాడుతారు. అది ముందు ఏదైతే ఉందో అక్కడే ఉండే చిన్న బాబా ఉన్నది ఫస్ట్ ఇది చేసిండు. అంచెలంచెలుగా ఇది డెవలప్ చేసి ఈ గుడి డెవలప్ అయిన తర్వాత ధ్యాన మందిరము డెవలప్ చేయడం. ప్రసాదరావు గారు, ప్రకాష్ రావు గారు, ఇప్పుడు సునీల్ గారు. నేను మొదటి నుంచి సాయిబాబా భక్తుని కనుక రిటైర్డ్ అయిన తర్వాత దీంట్లో ఇద్దరు ఒకటే, ఈయన షిరిడి సాయిబాబా ఒకటే.
నా పేరు యుగంధర్, నేను ఈ గుడి ట్రెజరర్. నేను సాయి నాగేంద్రాలయం, సాయినగర్, బాలానగర్. ఈ గుడిలో ఇవాళ ముప్పై నాలుగో వార్షికోత్సవం జరిగింది, బాగా జరిగింది. ఇక్కడ పిల్లలు లేని వారు నాగేంద్రునికి పూజలు చేసుకుంటే పూజలు పిల్లలు పుడతారని చాలా ఇది ఉంది. బాబా టైం ఇచ్చాడు, చేస్తున్నాను అంతే. వేరే ఇప్పటికీ ఒక పదిహేను ఏళ్ళ నుంచి అందరూ డోనర్స్ ఇచ్చే డొనేషన్స్ చేయడం వల్ల అది ఇదైంది. అంటే ఇప్పుడు ఆయన చైర్మన్ అయిన కాడి నుంచి చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాము, బాగానే అవుతుంది. ఇవాళ గుళ్ళో హోమం జరిగింది, ప్లస్ అన్నదానం. ఇవాళ గురువారం ప్లస్ యానివర్సరీ రెండు కలిసి చోట్ల ప్రతి గురువారం అన్నదానం అవుతుంది ఇక్కడ. అది ముప్పై నాలుగు యానివర్సరీ. మాకు బాబా అదృష్టం ఇచ్చాడు కాబట్టి చేయడం, మాకు సేవ చేయడానికి అది ఇచ్చాడు టైము, అది దానికి సేవ చేస్తున్నాము.
నా పేరు రాజు, నాకు బిజినెస్ ఉంది, వర్క్షాప్. టెంపుల్ గిట్ట గత సంవత్సరం నుంచి నేను గిట్ట వస్తూనే ఉంటాను. నాకు బాబానే పిలిచాడు, నన్ను అసలు రా అసలు రాకపోతుండే. బాబా అంతా బాబానే పిలిచాడు, బాబానే వచ్చి సేవ చేసుకోవాలి. అన్ని అన్ని పల్లెకి ఊరేగింపులో గిట్ట మనం లాస్ట్ దాకా నేనే సహకరిస్తాను, నేనే ఉంటాను, ఏ పనైనా మనమే చేస్తాం. ఇంకోటి ఏంటంటే సునీల్ అయితే ఎప్పుడైతే చైర్మన్ అయినాడో అప్పటి నుంచి చాలా పనులు డెవలప్మెంట్ అయింది. సునీల్ అయితే ఎప్పుడైతే చైర్మన్ అయినాడో ఆ రోజు నుంచి పనులు మంచి మంచి పనులు జరగడము, చాలా ఇది అవ్వడం. ప్లస్ ప్రతి గురువారం గురువారం అన్నదానం ఉంటుంది, మధ్యాహ్నం ప్రతి గురువారం అన్నదానం ఉంటుంది. ఇంకా జనాలు వస్తూ ఉంటారు, భక్తులు గిట్ట వస్తారు, మంచి భక్తి అన్నీ చేసుకుంటారు. ఇంకోటి థర్టీ ఫోర్ వార్షికం ఇలా ఎలా ఇంకిట ఇంకా ఘనంగా అయింది. పొద్దున్న నుంచి మేము ఇన్నే ఉంటాము. ఇంకో నాతో పాటు మా అన్న గిట్ట ఉంటారు, బాలాజీ అన్న. అందరు అందరి విధంగా అందరు ఒకరినొకరు మాట్లాడుకొని ఒక్కొక్కరు మంచి మంచి పని చేసుకోవడం అదైతే మనకు తెలుసు అనుకునే అన్నీ అయితే. వాస్తవం చెప్పాలంటే నేను టూ ఇయర్స్ ముందు నేను మెచ్చుకున్న ఒక పని అది అయింది. అప్పటి నుంచి నేను గిట్ట గురువారం ఏం తిన్నాను, నాన్ వెజ్ తినేటోడిని. గురువారం అయితే పని మాత్రం ఇదైతే కన్ఫర్మే. ఎంతైనా ఆయన మొహంలోనే కళ ఎలా ఉంది చూడు, అంటే సాయిబాబా టెంపుల్కి వచ్చి కానీ భక్తులు గిట్ట చాలా వస్తారు. డెవలప్మెంట్ గిట్ట చాలా అయింది గుడి. చైర్మన్ అయినప్పటి నుంచి చాలా పని చేశాడు బాబా గిట్ట, ఆయన గిట్ట మంచి చూసుకుంటారు, మాలాంటి వాళ్ళు గిట్ట మంచి చూసుకుంటారు.